పరమాత్మక అవతారాల్లో మాతాపితరుల దగ్గర కుమారుడుగా పుట్టిన కండిషన్స్ ఉన్నాయి. కానీ ప్రకృతి శక్తి అయిన జగన్మాతకు ఆవిర్భావ తిరోభావాలు తప్పితే పుట్టుక లేదు. గుర్తుపెట్టుకోండి, సీతమ్మ భూమిలో నుంచి లేచింది. పుట్టిందా? పుట్టడం ఏమిటి? పద్మావతీదేవి కార్తీక మొన్ననే బ్రహ్మోత్సవం అయింది. పంచమి తీర్థం అంటారు దాన్ని. మహోత్సవం చేస్తారు తిరుచానూరులో, కోనేరులో కమలం మీద దొరికింది. ద్రౌపది అగ్నిలో లేచింది. వేదవతి వేదాధ్యయనం చేస్తుంటే ఆ సౌండ్ శబ్దంలో పుట్టింది. అంటే పృథివీ, అప్పు, తేజస్సు, వాయువు, ఆకాశం ఐదు భూతాలలో ఒక్కొక్క భూతంలో ఆవిర్భవిస్తుంది జగన్మాత. పంచభూతాలతో వచ్చే పాంచభౌతిక శరీరం పుట్టడం అంటే పుట్టుక లేదు తల్లికి, ఆవిర్భావమే. అందుకే ప్రళయము లేదు, భూమిలో లయమే, అంతర్ధానమే. ఆవిర్భావ తిరోభావాలే జగన్మాత యొక్క స్వరూపం కనుక ఆ తల్లి త్రేతాయాము జానకీ శక్తి, ఆ శక్తి స్వరూపం అవతరించింది, పిల్లలాగా కనపడ్డది.